పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ఈ తరగతి నుండి మనం హెబ్రీ పత్రికను ప్రారంభించుకోబోతున్నాం. అగ్రశ్రేణి పత్రికల్లో ఒకటైన హెబ్రీ పత్రిక ఈ విధంగా ప్రారంభించబడింది. పూర్వకాలమందు నానా సమయముల్లోనూ నానా విధములుగాను మన ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేచి దేవదూతల చేత ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. బైబిల్ గ్రంథ క్రమాన్ననుసరించి ఇంతవరకు మనం పౌలు పత్రికలను ధ్యానిస్తూ వస్తున్నాం. హెబ్రీ పత్రిక మొదలుకొని ఇతర పత్రికలన్నీ ఆయా భక్తులచే వ్రాయబడ్డాయి. పౌలు వ్రాసినట్టుగా కొరింథీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీలకు, కొలస్సీయులకని ప్రత్యేకంగా ఫలాని సంఘానికో ఫలాని వ్యక్తికో వ్రాయబడక దేవుని ప్రజలందరికీ వ్రాయబడ్డాయి. ఈ విధంగా హెబ్రీ పత్రిక కూడా ఏ సంఘము పేరిట లేక ఏ వ్యక్తి పేరిట గాక సామాన్యంగా వ్రాయబడింది. అనేకులు హెబ్రీ పత్రికను పౌలే వ్రాశాడని నమ్ముతారు. కానీ ఈ పత్రిక ప్రారంభంలో పౌలు పేరు ఎక్కడా కనపడదు. ఆ దినాల్లో ఉత్తరాలు గాని పత్రికలు గాని వ్రాసినవారు చివరిలో సంతకం చేసేవారు కాదు.
ఎందుకంటే పత్రిక చుట్టలు విప్పి చదువుతూ ఉండగా చివరకొచ్చే వరకు పేరు కనిపించదు గనుక ఎవరు వ్రాసింది మొదలే తెలియాలి, మొదటే వ్రాయాలి. పౌలు పత్రికలన్నిటిలో పౌలు పేరు మొదటగా కనిపించినట్టు హెబ్రీ పత్రికలో మనకు కనిపించదు. ఈ పత్రిక యొక్క అక్షర శైలి లేక భాషా శైలి కూడా ప్రత్యేకంగానే కనిపిస్తుంది. పూర్వకాలమందు నానా సమయముల్లోనూ నానా విధములుగాను మన ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినములంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను అంటూ ప్రారంభమైన హెబ్రీ పత్రిక యూదా క్రైస్తవులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉందని అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పత్రిక మెస్సియా విశ్వాసులకు వ్రాయబడింది. ఆది సంఘ విశ్వాసుల్లో అనేకులు యేసుక్రీస్తును తమ మెస్సియాగా విశ్వసించారు. ఈ పత్రిక ఎవరికైతే వ్రాయబడిందో అట్టి యూదులంతా శ్రమలను అనుభవిస్తూ రక్షణ నిశ్చయతను కొరవడి ఉన్నారు. మరికొందరు తాము ఎవరి కొరకైతే ఎదురు చూస్తూ వచ్చారో ఆ మెస్సియ యేసుక్రీస్తే అనే విశ్వాసాన్ని కలిగి ఉండలేదు. ఈ విధంగా వారి శ్రమల్లో వారు కోల్పోయిన రక్షణ నిశ్చయతను తిరిగి తేవడానికి, శ్రమల్లో వారికి ఆదరణ ప్రోత్సాహాలను అందించడానికి యేసుక్రీస్తే మెస్సియా అనే సత్యాన్ని నమ్మలేని వారిని స్థిరపరచడానికి ఈ పత్రిక వ్రాయబడుతూ వచ్చింది. పౌలు ఆయా సంఘాల నుండి ఆర్థిక సహాయాన్ని లేక కానుకలను ప్రోగుచేసి పంపించిన యెరూషలేములో బీదలైన వారు అని తెలియచేయబడిన పరిశుద్ధుల కొరకే హెబ్రీ పత్రిక వ్రాయబడిందని అనేకుల అభిప్రాయమయ్యుంది. ఈ విధంగా యెరూషలేములో శ్రమలు విస్తరించినప్పుడు అనేకులు అంతియోకయకు తరలిపోయారు. యూదయ, యెరూషలేము ప్రాంతాల క్రైస్తవులు అంతియోకయకు తరలిపోవడంతో అంతియోకయ గొప్ప క్రైస్తవ కేంద్రంగా మారిపోయింది. ఈ పత్రిక రోమా క్రైస్తవులకు చెందిందని కొందరు, అంతియోకయ విశ్వాసులకు చెందిందని మరికొందరు భావిస్తూ వచ్చారు. ఈ పత్రిక ఎవరికి చెందిందనేది మనం ఖచ్చితంగా చెప్పలేం. క్రీస్తు శిష్యునిగా మారిన ధర్మశాస్త్రోపదేశకుడైన పౌలు హెబ్రీ భాషలో ప్రవీణుడు. క్రీస్తుకు రెండు వందల సంవత్సరాలకు పూర్వం హెబ్రీ భాషలో ఉన్న పాత నిబంధన గ్రంథాలన్నీ లేక గ్రంథపు చుట్టలన్నీ గ్రీకు భాషలోనికి అనువదించబడి సెప్టవజెంట్గా పేరు పొందాయి. హెబ్రీ భాషలో ప్రవీణుడైన పౌలు హెబ్రీ భాషలో నుండి లేఖనాలను ఉదాహరిస్తూ వచ్చాడు. అయితే హెబ్రీ పత్రిక సెప్టవజెంట్ అని పిలువబడిన గ్రీకు విభాగపు లేఖనాలతో వ్రాయబడింది. ఈ విధంగా హెబ్రీ పత్రిక అంతటిలో గ్రీకు సువాసన ఎక్కువగా వెదజల్లబడింది. ఈ పత్రిక వ్రాసిన వ్యక్తి గ్రీకు హెల్లేనీయుల సంస్కృతికి చెందినవాడైనా అయి ఉండాలి, లేక గ్రీకు సంస్కృతిచే ప్రభావితుడైన యూదుడైనా అయి ఉండాలి. హెబ్రీ పత్రిక యొక్క వ్యాకరణాన్ని పౌలు యొక్క పత్రికల వ్యాకరణముతో మనం పోల్చి చూస్తే పోలిక ఉండదు. హెబ్రీ పత్రిక రచయిత పౌలు వంటి భాషను, భావాన్ని వ్యక్తపరచని కారణంగా ఈ పత్రిక వ్రాసిన వ్యక్తి పౌలు కాడు, పౌలు వంటి వేదాంత జ్ఞాని కాడని వేద పండితుల అభిప్రాయమయుంది. ఆనాటి గొప్ప మేధావులలో పౌలు ఒకడై ఉన్నాడు. పౌలు గొప్ప పండితుడు కూడా. పాత నిబంధనలో గొప్ప ప్రావీణ్యం గలవాడు. హెబ్రీ పత్రిక రచయిత అరణ్యములోని ప్రత్యక్ష గుడారాన్ని గూర్చి ప్రస్తావిస్తూ అందలి వస్తువులు, పరికరాలను తప్పు స్థానాల్లో అమర్చి వ్రాశాడు. పౌలైతే ఆ విధంగా వ్రాయడు. బలిపీఠపు ధూపార్తిని తప్పు స్థానంలో ఉంచాడు. గనుక ఈ పత్రిక వ్రాసినవాడు అపోల్లో అయ్యుండొచ్చు అనుకుంటారు కొందరు. ఎందువల్లంటే అతనికి వేదాంత పరిజ్ఞానం తగినంతగా లేనందున అకుల ప్రిస్కిల్ల అనే భార్యాభర్తలు అపోల్లోకు దేవుని మార్గాన్ని విశదపరిచారు అని లేఖనములో వ్రాయబడింది. ఈ విధంగా అపోల్లో పౌలంతటివాడు కాడనేది స్పష్టమవుతూ ఉంది. మరికొందరు బర్నబా వ్రాశాడని, ఇంకొందరు వైద్యుడైన లూకా వ్రాశాడని తలస్తూ ఉంటారు. లూకా గ్రీకు పండితుడై ఉంటూ యూదుడు కానందున లూకా వ్రాసి ఉండొచ్చని అనుకుంటారు. ఇక విశ్వాసము ఈ పత్రిక యొక్క ముఖ్యాంశములో ఒకటై ఉంది. అయితే పౌలు రోమీయులకు, గలతీయులకు మొదలైన వారికి వ్రాసిన పత్రికల్లో నీతిమంతులుగా చేయబడే విశ్వాసాన్ని గూర్చి వ్రాశాడు. హెబ్రీ పత్రికలో వ్రాయబడిన విశ్వాస అంశం పౌలు రాసిన లాంటి విశ్వాసము కాదు. పౌలైతే ఖచ్చితంగా నీతిమంతులుగా చేయబడే విశ్వాసాన్ని గూర్చి ఎల్లవేళలా ప్రకటించాడు. పౌలు అనేక సంవత్సరాలు పునరుత్థానుడైన ప్రభువుతో అరేబియాలో గడిపిన అనుభవం నుండి తాను ప్రకటించే అంతటినీ ఒక మహా ప్రత్యక్షతగా పొంది ఉన్నట్టు తెలియజేస్తూ వచ్చాడు. ఈ విషయాల సందర్భంగా తాను అబద్ధమాడుట లేదని తెలియజేశాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి నాలుగు వచనాల ప్రకారం ఒక వ్యక్తి ప్రత్యక్షంగా చూచి లేక తాను పొందిన ప్రత్యక్షత నుండి వ్రాయబడినట్టుగా ఈ పత్రిక లేదుగాని ఎవరి ద్వారానో తెలుసుకొని విని వ్రాసినవై ఉన్నాయి. గనుక ఈ పత్రిక రచయిత దీనిలోని విషయాలను తాను స్వయంగా చూచినవాడు కాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు, లూకా సువార్త మొదటి అధ్యాయం మొదటి నాలుగు వచనాలను పోలి ఉండడంతో బహుశా ఈ పత్రికను లూకా వ్రాశాడని భావించడమయ్యింది. అనేకుల ద్వారా ప్రకటింపబడి వ్రాయబడిన విషయాల్నే లూకా మరియు హెబ్రీ పత్రిక రచయిత తెలియజేస్తూ వచ్చారు. గనుక బహుశా లూకాయే ఈ పత్రికను వ్రాసి ఉండవచ్చని ఈ విషయాలకు ఈ రచయిత ప్రత్యక్ష సాక్షి కాడు గనుక ఇతడు పౌలు కాడని అంటూ ఉన్నారు. అనేక మంది యూదులు పౌలును ద్వేషించినందున హెబ్రీ పత్రికను పౌలే గాని వ్రాసినట్టయితే హెబ్రీ పత్రికలోని రెండు మాటలను కూడా చదవలేకపోయేవారే ఎవరైనా కానివ్వండి. ఈ పత్రిక మాత్రం శ్రమల్లో ఉన్న యూదులనే సంబోధిస్తూ ఉంది. పౌలు ఎటుపడితే అటు రంగులు మార్చేవాడని పౌలును ఎల్లప్పుడూ నిందించేవారు. ఈ పత్రికలో ఎక్కువగా పాత నిబంధన వాక్యాలు ఉదాహరించబడుతూ ఇంచుమించు ప్రతి చోట దేవుడు చెప్పెను అని మోషే వాక్యాలు మరియు దావీదు వ్రాసిన వాక్యాలు మొదలైనవి ఈ రచయిత వ్రాస్తూ వచ్చాడు. ఈ విధంగా రచయిత ఎవరనేది ప్రాముఖ్యం కాదుగాని పాత నిబంధన గ్రంథాలు అందలి భాగాలు ఎంతో ప్రాముఖ్యమైనవి అనే సత్యం మనం గమనించాలి. పౌలు అపోస్తలిక అధికారానికి వ్యతిరేకంగా ఉన్న ఈ పత్రిక ఎవరు వ్రాసారనేది మనం చెప్పలేం. ఒక్కొక్కటిగా ధ్యానించే బైబిల్ గ్రంథ పుస్తకాల ప్రాముఖ్యత ఏమిటంటే ఈ పుస్తకము దేనిని గురించి మాట్లాడుతూ ఉంది, దీని అర్థం ఏమై ఉంది, ప్రాముఖ్యంగా నాకేమి తెలియజేస్తుంది అనేవే ప్రాముఖ్యమైన విషయాలు. ఈ విధంగా హెబ్రీ పత్రిక యొక్క అన్వయము మరియు మన జీవితాలకు ఇవ్వబడిన సత్యము ప్రాముఖ్యమైనవై ఉన్నాయి. ఈ పత్రిక మర్మయుక్తమైన సత్యాలను తెలియచేయడములో అగ్రశ్రేణికి చెందినదై ఉంది. విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట అనే అంశాన్ని గూర్చి రోమాపత్రిక తెలియజేస్తూ ఉండగా హెబ్రీ పత్రిక యేసుక్రీస్తును గురించి తెలియజేస్తూ ఉంది. యేసుక్రీస్తును గూర్చి యోహాను సువార్త అధికంగా వివరిస్తుంది. అయితే యోహాను సువార్త యేసుక్రీస్తు ఎవరు, విశ్వాసమంటే ఏమిటి, జీవితమంటే ఏమిటి అంటూ తెలుసుకోదగిన విషయాలతో యేసుక్రీస్తును గూర్చి మనకు తెలియజేస్తుంది. నాలుగో అధ్యాయములో యోహాను తెలియజేసినట్టుగానే ప్రతి అధ్యాయములోనూ యేసు ఎవరై ఉన్నది, ఆయనను విశ్వసించి ఆయన ఆజ్ఞాపించినవన్నీ చేసి రక్షించబడి నిత్యజీవం పొందడాన్ని గూర్చిన విషయాలన్నీ యోహాను తన సువార్తలో స్పష్టం చేశాడు. ఈ విధంగా కొలస్సీ పత్రిక కూడా యేసుక్రీస్తునే ముఖ్యాంశంగా కలిగి ఉంది. ధ్యానపూర్వకమైన భక్తిరస ప్రధానాంశాలను కొలస్సీ పత్రిక తెలియజేస్తుంది. హెబ్రీ పత్రిక యేసుక్రీస్తును వేదాంతపరంగా తెలియజేస్తుంది. పాత నిబంధన ప్రవచించిన మెస్సయ్య క్రీస్తే అని, రాజుల రాజుగా ఈ లోకానికి వేంచేసి మానవ చరిత్రను సంపూర్ణం చేసేవాడని హెబ్రీ పత్రిక తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్త, కొలస్సీ పత్రిక, హెబ్రీ పత్రికలు క్రీస్తును సౌవార్తిక, ధ్యానాత్మక, వేదాంతపరమైన రీతుల్లో కనుపరుస్తూ ఉన్నప్పటికీ లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయములో చెప్పబడినట్లుగా బైబిల్ గ్రంథమంతా క్రీస్తును గూర్చినదై ఉంది. గనుక మనము క్రీస్తును కనుగొనడానికి ప్రతి పుస్తకాన్ని బైబిల్లో నుండి చదవలసి ఉంటాం. ఈ పత్రిక సందేశాన్ని లేక అంశాన్ని మీరు మెచ్చుకోగోరినట్లయితే మూడు ప్రాముఖ్యమైన విషయాలను తప్పక గ్రహించాలి. రోమాపత్రికను గూర్చి చెప్పబడినట్టే హెబ్రీ పత్రికను కూడా అప్పుడప్పుడు లేక కొంత కొంతగా గాక ఒకేసారిగా చదివినట్టయితే విషయాన్నంతటినీ గ్రహించగలం. నేటి దినాల్లో ఎన్నో తర్జుమాలు మనకు అందుబాటులో ఉంటూ ఉన్నాయి. గనుక తేలికగా అర్థం చేసుకోగలిగిన తర్జుమా ఒకదాన్ని తీసుకుని చదవడం చాలా మంచిది. మీ టీవీలు కొంత సమయం ఆఫ్ చేసి మీ ఖాళీ సమయాల్లో హెబ్రీ పత్రిక అంతటినీ ఒకేసారిగా చదవండి. మొదటి నుండి చివరి వరకు చదవడానికి సుమారు మూడు గంటలు సమయం పట్టవచ్చు. ఎంతగానో మిమ్మల్ని ప్రేరేపించే ఈ పత్రిక వేదాంతాన్ని గమనించాలి. ఈ పత్రిక ఎంతో అనర్గళంగా వ్యవస్థీకరించబడింది. అతడెవరైనప్పటికీ ఈ పత్రిక వ్రాసిన వ్యక్తి పాత నిబంధన యేసుక్రీస్తును గూర్చి ఏమి చెబుతుందో బాగా తెలిసిన పండితుడై ఉన్నాడు. బైబిల్లోని ప్రతి పుస్తకం దాని వంతుగా ఆధ్యాత్మిక భక్తిరస సందేశాన్ని అందించినట్టే హెబ్రీ పత్రిక కూడా తన వంతుగా మనకివ్వవలసిన సందేశాన్ని అందిస్తూ ఉంది. మొట్టమొదటిగా హెబ్రీ పత్రిక యేసు ప్రభువును గూర్చి తెలియజేస్తూ ఉంది. లేఖన సముదాయములో ఒకటైన హెబ్రీ పత్రిక చేసే మరొక ప్రాముఖ్యమైన పనేమిటంటే క్రొత్త నిబంధనను పాత నిబంధనను ఒకటిగా చేస్తుంది. ఎందుకీనాడు దేవునికి బలి అర్పించడం దేవుని ప్రజలు మానివేశారు?
ఎందుకు బలి అర్పణలు ఆపుచేయబడ్డాయి? పాత నిబంధన కాలంలో దేవుని ప్రజలు చేసినట్టుగా నేటి దేవుని ప్రజలు బలులర్పించడం మానివేశారు. ఎందుకు? సిలువకు పూర్వం కంటే సిలువ అనంతరమైన నేటి సంఘ జీవితం ఎందుచేత ఎంతో ప్రత్యేకమైనదిగా ఉంది? ఏ విధంగా క్రొత్త నిబంధన పాత నిబంధనలు ఒక్కటిగా చేయబడ్డాయి? ఇత్యాది ప్రశ్నలన్నిటికీ ఇతర భాగాలు అన్నిటిలో దొరికే సమాధానాలు అన్నిటికంటే హెబ్రీ పత్రికలో ఎక్కువ జవాబులు దొరుకుతాయి. ఈ పత్రిక సందేశాన్ని పరిశీలించే సందర్భంలో మూడు ముఖ్యమైన అంశాలు మనం గమనించాలి. ఒకటి, శ్రేష్టమైన. రెండు, విశ్వసించుట లేక నమ్ముట. మూడవది, జాగ్రత్త లేక భయము కలిగి ఉండుట. మొదటి అంశమైన శ్రేష్టత యేసుక్రీస్తును గూర్చినదై ఉంది. యేసుక్రీస్తు శ్రేష్ఠుడనే సత్యాన్ని తెలియజేస్తుంది. ప్రవక్తల ద్వారా పితరులకు ప్రవచించబడుట చేత యేసుక్రీస్తు ప్రవక్తలందరికంటే శ్రేష్ఠుడై ఉన్నాడు. దినముల అంతమందు దేవుడు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడిన దేవుని సందేశం, దేవుని ప్రత్యక్షత ప్రవక్తల ద్వారా తెలుపబడిన సందేశము కంటే శ్రేష్టమైనదై ఉంది. యూదులకు వ్రాస్తూ ఉన్న ఈ పత్రిక రచయిత యూదులతో ఏమన్నాడంటే, మీరు ప్రవక్తలను ప్రేమిస్తారు కదా, అయితే యేసుక్రీస్తు గొప్ప ప్రవక్తై ఉన్నాడని ప్రవక్తలకు ఇవ్వబడే విలువననుసరించి యేసుక్రీస్తుకు ఒక గొప్ప ప్రవక్తగా గొప్ప విలువను ఆపాదించాలి. ప్రవక్తల ప్రత్యక్షత సందేశము కంటే యేసు ప్రభు శ్రేష్టమైన సందేశాన్ని, ప్రత్యక్షతను కలిగి ఉన్నందున యేసు ప్రభు ప్రవక్తలందరిలో శ్రేష్ఠుడై ఉన్నాడు. ఇక మొదటి రెండు అధ్యాయాల్లో యేసుక్రీస్తు దేవదూతలందరికంటే శ్రేష్ఠుడై కనిపిస్తూ ఉన్నాడు. నియమనిష్ట గరిష్ఠులు, యూదా మతస్థులు, పరిసయ్యులు దేవదూతలను విశ్వసిస్తారు, పారలౌకిక విషయాలను అంగీకరిస్తారు. కాని సద్దూకయ్యులు పారలౌకిక విషయాలేవీ నమ్మరు. గనుక దేవదూతలను నమ్మేవారిని ఉద్దేశించి ప్రభు దేవదూతలందరికంటే శ్రేష్ఠుడై ఉన్నాడని ఈ పత్రిక రచయిత ప్రకటిస్తూ ఉన్నాడు. దేవదూతలను గూర్చి ఏమి చెప్పకుండా ప్రభు దేవదూతల కంటే శ్రేష్ఠుడని మాత్రం అన్నాడు. అదేవిధంగా యూదులు మోషేను గౌరవిస్తారు గనుక మోషే కంటే క్రీస్తు శ్రేష్ఠుడని ఈ రచయిత వ్రాశాడు.
హెబ్రీ జాతి అనబడిన గొప్ప వంశాన్ని మోషే నిర్మించాడు. ఒక గొప్ప ఇంటి యొక్క విలువ అంతా ఆ ఇంటి నిర్మాణకునిపైనే ఆధారపడి ఉంటుంది. మోషే కట్టిన హెబ్రీ జాతి ఇంటిలో నివసించేవాడిగా క్రీస్తు మోషే కంటే గొప్పవాడని ఈ రచయిత అంటూ ఉన్నాడు. యూదులు యెహోషువాను కూడా గౌరవిస్తారు. ఎందుకంటే ఇశ్రాయేలీయుల్ని కనానుకు నడిపించినవాడు యెహోషువాయే. ఈ విధంగా క్రీస్తు యెహోషువా కంటే గొప్పవాడని తెలియజేశాడు. అదేవిధంగా క్రీస్తు యాజకుల కంటే గొప్పవాడు. లేవి యాజక ధర్మం, అహరోను యాజక ధర్మం మొదలైన యాజకత్వాలందరికంటే లేక యాజకత్వాలన్నిటికంటే ప్రభు గొప్పవాడు. ఈ రచయిత ఆయా నిబంధనలు అన్నిటినీ ఉదాహరిస్తూ నోవహు, అబ్రాహాము, దావీదు మొదలైన వారందరితో చేసిన నిబంధనలు అన్నిటికంటే మరి శ్రేష్టమైన నిబంధన అయ్యున్నాడని తెలియజేస్తూ వచ్చాడు. నిర్గమకాండము, లేవియా కాండాల్లో తెలియచేయబడిన ప్రత్యక్ష గుడారపు ఆరాధన విధానము అంతటికంటే గొప్పవాడని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ఆరాధన గుడారాన్ని గూర్చి ఆశ్చర్యకరమైన వివరణతో ఈ రచయిత పరిశుద్ధుడైన దేవుణ్ణి ఏ విధంగా సమీపించి ఆరాధించాలో తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ఆరాధన విధానం వారికి మూలపాఠమయుంది. ఈ సాక్ష్యపు గుడారము లేక ఆరాధన గుడారము సొలొమోను పేరుతో స్థిరంగా కట్టబడి ఉంది. ఈ ఆరాధన గుడారములో ఆరాధన విధానమే సొలొమోను దేవాలయములో అమలు జరుపబడింది. ఈ దేవాలయపు ఆరాధన అంతా కూడా చేతులతో చేయబడని పరలోకపు ఆరాధన విధానానికి కనిపించే నమూనా అయ్యుంది. ఆ గుడారములో యాజకుడొక బలిపశువును తీసుకుని ధర్మశాస్త్ర ఆరాధన విధానములో వధించి ఇత్తడి బలిపీఠంపై నుంచి యాజకుడు శాస్త్రీయంగా తను తాను శుద్ధి చేసుకుని గుడారములోనికి వెళ్ళి ఎడమవైపునున్న దీపస్తంభాన్ని, కుడివైపునున్న రొట్టెల బల్లను చూస్తాడు. దీపస్తంభము వైపు చూచినప్పుడు దేవుని వాక్యము కొరకు రొట్టెల బల్ల ద్వారా పాపికి అవసరమైన అనుదిన ఆహారపు ఏర్పాటును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాడు. అక్కడ నుండి నేరుగా ధూపవేదికను సమీపించి ఆరాధన గుడారము దగ్గర కాచుకొని నిలువబడి ఉన్న పాపి పక్షంగా విజ్ఞాపన చేస్తాడు. ఏడాదికి ఒకసారి యాజకుడు అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించి గుడారము వెలుపల భాగములో కూడి ఉన్న ప్రజలందరి పక్షంగా మధ్య తెరను దాటుకొని వెళ్ళి బలి రక్తాన్ని సమర్పిస్తాడు.
అయితే యేసుక్రీస్తు శిలువలో రక్తం చిందించి మరణించినప్పుడు ఈ యాజక ధర్మం అంతా నెరవేర్చబడిందని హెబ్రీ పత్రిక రచయిత తెలియజేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు లోకములోని పాపులందరి కొరకు శిలువలో మరణించారు. ఈ విధంగా పరిశుద్ధ స్థలాలకు వెళ్ళాడు. మానవ హస్తాలతో నిర్మించబడని పరలోక గుడారములోనికి వెళ్ళి మనపక్షంగా తన రక్తాన్ని సమర్పించాడు. తమది కాని జంతువుల రక్తాన్ని అర్పించే యాజకుల వలె కాక తన స్వరక్తాన్ని చిందించాడు. యేసు ప్రభు గొప్ప ప్రధాన యాజకుడైన ప్రభు ఈ ప్రపంచమంతటి కొరకు ఆ మహాకార్యాన్ని ఒక్కసారే చేసి ముగించారు. ఎలాంటి బలులతో నిమిత్తం లేదు. ఈ విధంగా ప్రభు అరణ్యములోని గుడారమంతటి కంటే అతి శ్రేష్ఠుడై ఉన్నాడు. ఆయన ఆలయం కంటే శ్రేష్ఠుడై ఆలయములో అర్పించబడే బలులు అన్నిటినీ సంపూర్తి చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయ ద్వారాన్ని, మీ చెవి ద్వారాన్ని, మీ మనోనేత్రాలను తెరిచి ఈ మహాసత్యాల్ని గ్రహించడానికి సహాయము చేయాలని ప్రార్థించండి. పాండిత్యము కొరకనిగాక ఆధ్యాత్మిక లాభం కొరకు ఆత్మీయంగా మేలు పొందడానికి యేసుక్రీస్తును గూర్చి సంబంధిత అంశాలను గూర్చి తెలుసుకోవడానికి గాను మీరు ఈ పత్రికను ధ్యానించాలనేది మా ఉద్దేశ్యం. క్షుణ్ణంగా చదివిన తర్వాత ఈ పత్రికలోని అంశాలని ఒక నోట్స్గా తయారు చేసుకోండి. ఈ పత్రిక యొక్క వివాదాంశాన్ని, ఈ పత్రిక ఉద్దేశాన్ని, ఇతరితర విషయాలన్నిటినీ క్షుణ్ణంగా తెలుసుకుంటే మన హృదయాలకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. బైబిల్ పఠనం నిజంగా మన జీవితాలనే ఆశీర్వదిస్తుంది. హెబ్రీ పత్రిక యేసుక్రీస్తును గూర్చి, రక్షణను గూర్చి తెలియజేస్తుంది. యేసుక్రీస్తును గూర్చి మీకేమీ తెలియనట్లయితే హెబ్రీ పత్రికను చదివి ధ్యానించండి. ప్రభువా, నేను నిన్ను తెలుసుకోగోరుతున్నానని ప్రార్థించండి. అప్పుడాయన మీకు ప్రత్యక్షపరచబడతాడు. ఆయన వేటిలో శ్రేష్ఠుడో, ఎవరికంటే శ్రేష్ఠుడో మీరు బాగుగా అర్థం చేసుకోగలుగుతారు. నీవు విశ్వసిస్తున్న యేసు ప్రభు ప్రవక్తలందరిలోనూ అతి శ్రేష్ఠుడు. ఆయనే మనకు శ్రేష్టమైన శాశ్వతమైన నిత్య నిబంధన, ప్రత్యక్ష గుడారపు ఆరాధన విధానము కంటే గొప్పవాడు. సొలొమోను కంటే, దేవదూతల కంటే శ్రేష్ఠుడు. మోషే కంటే, యెహోషువ కంటే ఎంతో శ్రేష్ఠుడు. మనకు సరిపడిన ప్రధాన యాజకుడు.
మానవ హస్తాలతో నిర్మించబడని పరలోక గుడారములోనికి వెళ్ళి మనందరి పక్షంగా ఒక్కసారే తన పవిత్ర రక్తాన్ని సమర్పించి మనలను దేవుని సొత్తుగాను స్వాస్థ్యముగాను ఆయన ప్రియులైన బిడ్డలుగా చేసుకున్నారు. ఇట్టి గొప్ప ప్రధాన యాజకుడైన యేసు ప్రభునందు ఇప్పుడే విశ్వాసముంచి పరలోక రాజ్య వారసులుగా అర్హత పొందుమని ప్రేమతో మీకు మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మీ వాక్యము ద్వారా మీలో ఉన్న శ్రేష్టతను మాకు ప్రత్యక్షపరుచుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకు సరిపడిన ప్రధాన యాజకుడిగా మీరు మాకుండి మీరు మమ్మలను నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వర్తమానం విన్న శ్రోతలను బహుగా దీవించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమతండ్రి. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.